ఆంధ్రప్రదేశ్ను కుదిపేస్తున్న ములకల చెరువు ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో ప్రధాన సూత్రధారి Janardhan Raoకు విజయవాడ న్యాయస్థానం ఈ నెల పదిహేడవ తేదీ వరకు రిమాండ్ విధించింది. శనివారం ఉదయం ఎక్సైజ్ శాఖ అధికారులు అతడిని ఏడు గంటల పాటు సుదీర్ఘంగా విచారించి కీలక వివరాలు రాబట్టారు. అనంతరం కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయమూర్తి రిమాండ్కు ఆదేశించారు. ఈ సందర్భంగా అధికారులు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో janardhan rao నేర సామ్రాజ్యానికి సంబంధించిన విస్తుపోయే నిజాలు, అతని కార్యకలాపాల వెనుక ఉన్న పక్కా ప్రణాళికలు వెలుగులోకి వచ్చాయి. రిమాండ్ రిపోర్ట్ ప్రకారం janardhan rao రెండు వేల పన్నెండు నుంచి మద్యం వ్యాపారంలో ఉన్నారు. ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ పేరుతో బార్ నడుపుతూ మంచి లాభాలు ఆర్జించాడు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జాతీయ రహదారి పక్కనే ఉన్న బార్ను వేరే ప్రాంతానికి మార్చడంతో వ్యాపారం దెబ్బతింది. దీనికి తోడు కరోనా మహమ్మారి సృష్టించిన ఆర్థిక సంక్షోభంతో రెండు వేల ఇరవై ఒకటి నాటికి తీవ్ర నష్టాల్లో కూరుకుపోయాడు. ఈ కష్టాల నుంచి గట్టెక్కేందుకు అడ్డదారిని ఎంచుకున్నాడు. నకిలీ మద్యం తయారీతో సులువుగా డబ్బు సంపాదించవచ్చని భావించి ఆ దిశగా ప్రణాళికలు రచించాడు. మొదట హైదరాబాద్లోని నిజాంపేటలో ఒక గదిని అద్దెకు తీసుకుని తన కార్యకలాపాలు ప్రారంభించాడు. అధికారులకు అనుమానం రాకుండా ఉండేందుకు ఓ సరికొత్త ఎత్తుగడ వేశాడు. ముప్పై ఐదు లీటర్ల ప్లాస్టిక్ డబ్బాల్లో మద్యాన్ని నింపి వాటిపై ఫినాయిల్ అని స్టిక్కర్లు అంటించి నకిలీ ఇన్వాయిస్లతో ఇబ్రహీంపట్నంకు తరలించేవాడు. అక్కడ ఈ కేసులో ఐదో నిందితుడైన హాజీ వాటిని అందుకుని లీటర్ బాటిళ్లలో నింపి విక్రయించేవాడు. ఇలా కొన్నాళ్ల పాటు తన అక్రమ వ్యాపారాన్ని గుట్టు చప్పుడు కాకుండా నడిపించాడు. రెండు వేల ఇరవై మూడులో గోవాకు వెళ్లిన Janardhan Raoకు అక్కడే స్థిరపడిన తెలుగు వ్యక్తి ఈ కేసులో మూడో నిందితుడైన బాలాజీతో పరిచయం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు అధికంగా ఉన్నాయని, గోవా నుంచి ఖరీదైన బ్రాండ్లను తక్కువ ధరకు తెచ్చి అమ్మితే భారీ లాభాలు వస్తాయని బాలాజీ ఆశ చూపాడు. దీంతో వీరిద్దరూ కలిసి నకిలీ మద్యం తయారీని మరింత విస్తృతం చేయాలని నిర్ణయించుకున్నారు. డిస్టిలరీలతో పరిచయాలున్న బాలాజీ ముడి సరుకు సరఫరా చేసేవాడు. హైదరాబాద్కు చెందిన మరో నిందితుడు రవి నకిలీ లేబుల్స్, ప్రసాద్ అనే వ్యక్తి బాటిల్ మూతలను సమకూర్చేవారు. ముడి సరుకును బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి నగరాల నుంచి ఐషర్ వ్యాన్లలో తరలించేవారని రిపోర్టులో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇబ్రహీంపట్నంలోని తన ఏఎన్ఆర్ బార్లోనే కల్తీ మద్యం తయారీని ప్రారంభించాడు. Manjeera whisky, Kerala malt, Old Admiral, Classic Blue వంటి ప్రముఖ బ్రాండ్ల పేర్లతో నకిలీ మద్యాన్ని సృష్టించి మొదట తమ బార్లోనే అమ్మేవారు. ఈ దందాలో ఒక్కో క్వార్టర్ బాటిల్ పై ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల వరకు లాభం పొందినట్లుగా తేలింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో నిఘా పెరగడంతో కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఇదే సమయంలో తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జయచంద్రారెడ్డితో Janardhan Raoకు స్నేహం ఉందని ఆయన అనుచరులైన సురేంద్ర నాయుడు, పిఏ రాజేష్లు వైన్ షాప్లు దక్కించుకున్నారని కూడా రిపోర్ట్లో ప్రస్తావించారు. అయితే మద్యం వ్యాపారంలో అనుభవం లేకపోవడంతో వీరిద్దరూ నష్టపోయారు. రెండు వేల ఇరవై ఐదు మే నెల నుంచి ములకల చెరువు, ఇబ్రహీంపట్నంలలో ఏకకాలంలో మళ్లీ తయారీని మొదలుపెట్టాడు. అయితే గత నెల ఇరవై ఐదున జయచంద్రారెడ్డి దక్షిణాఫ్రికాలో ఉన్నాడని తెలిసి janardhan rao కూడా అక్కడికి వెళ్లాడు.
రవాండాలో ఉన్న సమయంలోనే ములకల చెరువు అడ్డాపై ఎక్సైజ్ అధికారులు దాడి చేసి గుట్టు రట్టు చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు పది మందిని అరెస్ట్ చేసినట్లుగా janardhan rao విచారణలో మరిన్ని కీలక విషయాలు బయటపడే అవకాశాలు ఉందని అధికారులు తెలిపారు.